హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి, స్లీవ్స్ కోసం నేను లైనింగ్ క్లాత్ని కట్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్కి అలాగే హ్యాండ్స్కి కూడా సరిపోవాలండి. Front part cutting and stitching కూడా ఒక వీడియోలో ఉంది, అది కూడా చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది స్లీవ్స్కి కట్ చేసుకుందాం. స్లీవ్స్ ఎలా తీసుకోవాలంటే బార్డర్కి చూడండి, బార్డర్ ఉంది కదా, ఇది ఇంత వెడల్పు అయితే బార్డర్ వద్దు. ఈ ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఈ ఫ్లవర్ అంచు మాత్రమే మనకు కావాలి. ఇక మిగిలిందైతే నెక్కి యూస్ చేసుకోవాలి నేను. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ ఎంతైతే ఉందో అంతే పఫ్ పెట్టేస్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక రెండు పాయింట్లు వదిలేసి కట్ చేసుకోవాలి. ఈ బార్డర్ అట్లే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇది ఎంత సరిపోతే అంతే పఫ్కి రెడీ చేసుకుందాం. ఇది ఈ పొడవే చూడండి, ఆరున్నర ఇంచులు ఉంది. ఇది కాస్త పైకి వస్తే కూడా ఏం కాదు. ఆరున్నర ఇంచులకి తీసుకున్నాను మార్కింగ్. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఆరున్నర ఇంచులు మార్క్ చేసుకుని డౌన్ వచ్చేసి ఒక నా మూడున్నర నాలుగు ఇంచులు చేసుకోండి. పఫ్ బాగా నీట్గా కుదురుతుంది అనమాట. ఇప్పుడు పఫ్ కోసం చూడండి, మూడు ఇంచులు మార్క్ చేసుకోండి ఇటు సైడు. తర్వాత చంక లూజ్ ఎంతైతే ఉంటుందో దానికి వన్ ఇంచ్ తక్కువ మార్క్ చేసుకోండి, ఆరు ఇంచీలు. అంటే మొత్తం తొమ్మిది ఇంచీలు క్లాత్ సరిపోతుంది. ఈ చంక లూజ్ చూపిస్తున్నాను చూడండి, ఏడు ఇంచులు వస్తుంది కదా. ఇక్కడ నుంచి ఈ మూడు ఇంచుల దగ్గర మా ఈ మూడు ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అనమాట, అది ఖర్చు కోసం. ఈ మూడు ఇంచులు వదిలాం కదా, ఆ మూడు ఇంచులు కలిపితే వన్ ఇంచు లూజ్ అయితే వస్తుందండి, హ్యాండ్ లూజ్. అందుకని నేను ఇలాగా మార్కింగ్ చేసేసాను. ఇంకా ఎక్కువ పఫ్ కావాలి అనుకుంటే కనుక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది టూ హ్యాండ్స్కి సరిపోతుంది. ఇది మెయిన్ క్లాత్ కాబట్టి ఇంకా దీనికి లైనింగ్ క్లాత్ కూడా తీసుకుందాము. ఇది వచ్చేసి బార్డర్, చేతులకి బార్డర్. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు వచ్చేసి చూసుకుందాము, ఎంతకైతే సరిపోతుందో అంత బార్డర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ బార్డర్ వచ్చేసి చేతులకి, ఇది రెండు వైపులా కావాలి బార్డరు, అంటే రెండు చేతులకి. లైనింగ్ వచ్చేసి బార్డర్కి ఫస్ట్ తీసుకోండి. బార్డర్ ఎంత వెడల్పు ఉంటే అంతే వెడల్పు కరెక్ట్గా తీసుకోండి. ఇది పక్కన పెట్టేసి తర్వాత హ్యాండ్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. అంటే ఒక్క అతుకు కూడా పడదనమాట. పఫ్ హ్యాండ్ అయినా సరే లైనింగ్ జాయింట్ పడదు, మెయిన్ క్లాత్ కూడా జాయింట్ పడకుండా తీసుకున్నాను నేను. ఎక్కడ కూడా జాయింట్లు అయితే అవసరం లేదు, అంత నీట్గా. One metre cloth lining seventy సెంటీమీటర్సే main cloth అనమాట. అయినా కూడా పఫ్ డిజైన్ అయితే వచ్చింది.
ఈ బుటా హ్యాండ్స్ చాలా బాగుంటాయండి. సింపుల్గా కావాలంటే సింపుల్గా పెట్టుకోవచ్చు, హెవీగా కావాలంటే మూడు ఇంచులకు బదులు నాలుగు ఐదు ఇంచులు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ తీసుకుని లైనింగ్ మీద పెట్టేసి కట్ కుట్టేసుకోవాలి. నీట్గా ముడతలు రాకుండా కుట్టుకోండి. చేయి మాత్రం టైట్గా పెట్టుకోవద్దండి, క్లాత్ని ఫ్రీగా వదిలేసేయండి. ఇలాగా చేయి ఊరికే సపోర్ట్ ఉండాలన్నమాట, క్లాత్ అటు ఇటు జరగకుండా అనమాట, అంతే. ఇంకొక హ్యాండ్ని కూడా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. అది ఫ్రిల్స్ కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎంత పెట్టుకోవాలో కూడా మీకు ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి, మిస్ చేసుకోకండి ఇట్లా ఇలాంటి వీడియో. ఎందుకంటే పఫ్ డిజైన్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే కనుక ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. నేర్చుకునే వాళ్ళైతే కనుక ఇక ఎప్పటికీ మర్చిపోరు అనమాట ఈ మెథడ్లో నేర్చుకున్నారంటే. అసలు సెవెంటీ అంటే డెబ్బై సెంటీమీటర్లతోనే అతుకులు పడకుండా బ్లౌజ్ అయితే సరిపోయిందనమాట. అంటే ముప్పై ఐదు ఇంచుల బ్లౌజ్ ఇది. అదే పెద్ద సైజు అయితే కనుక కాస్త తక్కువ రావచ్చు. ఇది రెండు చేతులకు కావాలి కదా, ఈ లైనింగ్ని రెండు చేతులకు సరిపడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ బార్డర్ వచ్చేసి తిప్పేసి ఇలా కుట్టేసుకోండి. ఇది కిందకి వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఏదైనా డిజైన్స్ కూడా చేసుకోవచ్చు మనము, కానీ ఈ బ్లౌజ్కి అవసరం లేదు. స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. చివరన చివరన ఇలా కుట్టిన తర్వాత మనము హ్యాండ్ కుట్టుకోవాలి. హ్యాండ్ ఎలా కుట్టుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా రెడీ చేసుకుంటాను. ఇంకొక వైపు హ్యాండ్ది కూడా బార్డర్ రెడీ చేసుకుని మీకు హ్యాండ్ కుట్టేది ఎలాగో చూపిస్తాను. హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టేది మెయిన్ అనమాట. అది ఈజీగా ఎలా పెట్టుకోవాలి, అలాగే ఫ్రిల్స్ సెంటర్లోనే ఎలా రావాలి అనేది మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో అర్థమవుతుంది. దీన్ని ఇలా పైన కుట్టేసి అంచు చివరన ఉండాలన్నమాట కుట్టు. చూడండి ఇప్పుడు కింద అంటే చేతుల కింద బార్డర్ రెడీ అయింది. ఇప్పుడు ఇది కరెక్ట్ మధ్యలోకి మార్క్ అయినా పెట్టుకోండి, లేదంటే ఒక చిన్న ఖర్చు అయినా పెట్టండి కత్తెరతో. నేనైతే మార్క్ పెడుతున్నాను. రెండిట్ని ఇలా సెంటర్ కలపండి. ఇలా కాకుండా చూడండి ఇలాగా పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ అంటే ఇప్పుడు ఇక్కడ మధ్యలో మార్కింగ్ రెండు కలవాలన్నమాట. ఇలాగా ఇలా పెట్టిన తర్వాత మనము చేయి పట్టుకుని ఇలాగా ఎక్స్ట్రాస్ అంతా సైడ్స్కి వదిలేసిన తర్వాత చూడండి మధ్యలో చేయి పట్టుకుని ఈ చివరి నుంచి ఆ చివరికి కరెక్ట్గా పెట్టేసి మధ్యలోకి ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలాగా పెట్టేసుకుంటే అప్పుడు ఫ్రిల్స్ ఎన్ని రావాలో, ఎంత రావాలో, ఎక్కడి నుంచి రావాలో కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, కరెక్ట్గా ఈ మార్క్ ఈ మార్క్ కలుస్తుంది చూడండి. మార్కింగ్స్ అయితే ఒకే చోటికే కలిసాయి చూడండి. ఇలాగ కుట్టారంటే కనుక కరెక్ట్గా సెంటర్లో ఫ్రిల్స్ పడతాయి అన్నమాట. ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు ఫ్రిల్స్ డిజైన్ ఏదైనా సరే సెంటర్లో రావాలి ఫ్రిల్స్ అంటే. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని బార్డర్ని చిన్నగా ఎంత కావాలో అంత ఫోల్డింగ్ చేసి కట్ కుట్టేసేయండి. చూసారు కదా, ఒక రెండు పాయింట్లు అంతే ఫోల్డ్ చేశాను నేనైతే. అంటే కింద అంచు ముడత రాకూడదు, అంత నీట్గా రావాలి. హ్యాండ్ రెడీ అయిపోయింది చూడండి. ఇక బ్లౌజ్ మీద కుట్టేయడమే. సిం సింపుల్ పఫ్ అనమాట ఇది, సింపుల్ బుటా హ్యాండ్ ఇది. హెవీగా ఎత్తుకోకుండా ఉండేందుకు, అంటే క్లాత్ కూడా తక్కువే ఉంది కాబట్టి సింపుల్గానే వచ్చింది. ఎంత వస్తే అంతే పెట్టమన్నారు కాబట్టి మనం ఇలాగ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ మీద కుట్టి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ మీద కుట్టేటప్పుడు సెంటర్లో నార్మల్ హ్యాండ్స్ అయితే సెంటర్లో పెట్టి కుడతాం కదా, అలా కాకుండా ఇలా సైడ్ ఒక సైడ్ నుంచి కుట్టుకోవాలి. అంటే చివరి నుంచి ఈ చివ ఈ చివరి నుంచి ఆ చివరికి. ఇప్పుడు షోల్డర్ పార్ట్ ఉంది కదా, షోల్డర్ ఖర్చు, ఆ ఖర్చు మీదకి ఈ ఖర్చు రావాలన్నమాట. హ్యాండ్ మధ్యలో పెట్టిన ఖర్చు అన్నీ ఎన్ని వస్తాయో పెట్టేసేయండి. ఎన్ని వస్తే అన్నీ కరెక్ట్గా ఖర్చు షోల్డర్ మీదకి రావాలి. షోల్డర్ అవతల కొన్ని కుర్చీలు, ఇవతల కొన్ని కుర్చీలు రావాలి. అప్పుడే ఫ్రిల్స్ పఫ్ అనేది భుజాల దగ్గరే ఉంటుందన్నమాట. లేదు అటు సైడ్ కొన్ని ఇటు సైడ్ కొన్ని పెట్టి ఎక్కువ పెట్టేశారనుకోండి ఒకే సైడు, అలా అయితే ఒకే సైడ్ వచ్చేస్తుంది. రెండో కుట్టు కూడా వేసేయండి, ఒక కుట్టు మాత్రమే వేయకండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయి కదా, కరెక్ట్గా మధ్యలోనే ఫ్రిల్స్ వచ్చాయి. చాలా బాగుంది బ్లౌజ్. సింపుల్గా అంటే తొడుక్కున్నప్పుడు ఈ హెవీగా కనిపించకుండా ఇలా పెట్టారంటే ఎవరికైనా సరే నచ్చుతుంది అనమాట. సింపుల్గానే ఉంటుంది. సేమ్ అవతల హ్యాండ్ ఎలా కుట్టామో ఇవతల కూడా ఇలాగే కుట్టేసుకోండి. సైడ్ బ్లౌజ్ సైడ్ జాయింట్స్ కూడా ఉంటుంది. వీడియోని మీ స్కిప్ చేయకుండా చూస్తే బాగా అర్థమవుతుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఎలా చేయాలనేది. అంటే ఈ ఖర్చు స సంక దగ్గర చంక కింద ఖర్చు వస్తుంది కదా, ఆ ఖర్చు ప్లస్ గుర్తులాగా రావాలంటే ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్స్ చాలా అమూల్యమైనవి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ మీకు ముందుగా వస్తాయి. చూసారు కదా పఫ్ హ్యాండ్ ఇలాగా ఎంత నీట్గా వచ్చిందో కదా, చూసారు కదా, చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో, చాలా ముద్దుగా ఉంది. ఇలాగే చిన్నపిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇదండి puff hand stitching, cutting and stitching. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్ సైడ్ జాయింట్స్ ఇవి, ఇన్విజిబుల్ కాదు, ఎందుకంటే నేను ఓవర్లాక్ చేస్తాను. సైడ్స్ ఓవర్లాక్ చేసే అందువల్ల నేను సైడ్ జాయింట్స్ ఇలాగే చేసేస్తున్నాను. చూడండి ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తూ ఎక్కడ జాయింట్ అంటే ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక కొద్దిగా ఒక రెండు పాయింట్లంతా ఎక్కువ వస్తుంది అనమాట బ్యాక్ పార్ట్. అలా రాకుండా ఉండేందుకు నేను ఇక్కడ చంక దగ్గర అడ్జస్ట్ చేశాను, అంటే ఒక రెండు పాయింట్లు స్టిచ్చింగ్ చేసి అడ్జస్ట్ చేశాను. హ్యాండ్ ఇప్పుడు సమానంగా వచ్చింది చూడండి. ఇలాగా హ్యాండ్ లూజ్ ఎంతైతే కావాలో అంత మార్క్ చేసి కుట్టేసేయండి. యువతల సైడ్ కూడా అలాగే కుట్టండి. ఈ ఆర్మోల్ ఖర్చు ఎప్పుడైనా సరే హ్యాండ్కి దిగువ భాగం వచ్చేటట్టే చూసుకోండి. ఇంతే అండి. ఇప్పుడు నడుం లూజ్ ఒకసారి చెక్ చేసి బ్యాక్ టక్స్ కుట్టండి. బ్యాక్ టక్స్ కుట్టే ముందు ఎంతైతే అంటే రెండు ఇంచీలు రావాలి ఎక్స్ట్రా, రెండు ఇంచీలు ఎక్స్ట్రా వస్తే మాత్రం కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు చూడండి ఎక్స్ట్రా వచ్చేసి ఉంది. ఇప్పుడు సైడ్ అంటే బ్యాక్ టక్స్ ఇలా షోల్డర్ మధ్యలో పట్టుకుని స్ట్రైట్గా ఇలా పట్టేసి టక్స్ వేసామంటే కరెక్ట్గా మధ్యలో వస్తాయన్నమాట. హాఫ్ ఇంచు వెడల్పు, ఒక నాలుగు ఇంచీల పొడవు టక్స్ పెట్టుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా అయిపోయింది. అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి back part cutting and stitching front ఒక video, front part cutting and stitching video ఉంది, అవి కూడా చూసేయండి, బాగా అర్థమవుతుంది. మొత్తం అంతా ఒకే వీడియోలో పెట్టొచ్చు, కానీ లెంతీగా అవుతుందనేసి నేను ఇలా ఒక్క బ్లౌజ్నే మూడు భాగాలు చేసి వీడియో చేశాను. అందరూ తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను.
పఫ్ హ్యాండ్ చాలా నీట్గా వచ్చాయండి. అలాగే నెక్ కూడా ఎంత రౌండ్గా, అసలు ఫ్రంట్ రౌండ్ చాలామందికి వీ షేప్లో వస్తుంది అనమాట. అలా రాకుండా రౌండ్గా రావాలంటే కూడా ఎలాగో చూడండి, front part cutting and stitching video చూసారంటే బాగా అర్థమవుతుంది. సైడ్స్ నీట్గా సమానంగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఓవర్లాక్ చేస్తున్నాను నేనైతే. ఇన్విజిబుల్ సైడ్ జాయింట్స్ అయినా కూడా ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టేయండి. చూడండి, బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే నేర్చుకునే వాళ్ళు సెర్చ్ చేస్తూ ఉంటారు. బుట్ట హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి, కావాలంటే చూడండి ఎంత బాగా వచ్చాయో రౌండ్గా. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ నెక్ రౌండ్ ఎంత నీట్గా రౌండ్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. అలాగే మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తూ చూపిస్తున్నాను చూడండి. పద్నాలుగు ఇంచీలు, పదిహేడు ఇంచీలు వచ్చిందా, పదిహేడు రెండుల ముప్పై నాలుగు ఇంచీలు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచీలు చెస్ట్ లూజు. ఇప్పుడు బ్లౌజ్ పెట్టి మా నేను కొలిచి చూపిస్తున్నాను చూడండి. నేను కుట్టిన బ్లౌజ్కి మెజర్మెంట్ బ్లౌజ్కి సెట్ అయిందా లేదా మీకు ఇప్పుడే తెలిసిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ నెక్ మాత్రమే చూసుకుందాము, బ్యాక్ నెక్ ఎందుకంటే ఆ బ్లౌజ్ డిజైన్ వేరే, బ్యాక్ ఈ బ్లౌజ్ డిజైన్ వేరే కాబట్టి మనకు అది అర్థం అవ్వదు. కాకపోతే ఫ్రంట్ నెక్ రౌండే కాబట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కరెక్ట్గా ఒక పాయింట్ కూడా ఎక్కువ తక్కువ లేకుండా ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంతే కుట్టాను అనమాట. ఇలా నీట్గా రౌండ్ తిరిగింది నా నేను కుట్టింది. అది వచ్చేసి కొంచెం రౌండ్ అయితే తిరగలేదు, అందుకని షేప్ సరిగ్గా లేదు. ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా మార్క్ చూసుకుందాము. లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా చూసేసుకుంటే కరెక్ట్గా ఉందా లేదా మనం ఇచ్చే ముందు ఇలా చెక్ చేసి ఇచ్చేస్తే మన బాధ్యత తీరిపోతుంది. ఒక్కోసారి వాళ్ళ ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేకున్నా కూడా మనం ఇలా కొలిచి నీట్గా ఇచ్చినా కూడా బ్లౌజ్ సరిపోలేదు, లూజ్ ఉంది, మేము ఇచ్చిన బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అంటారు. కానీ అసలు వాళ్ళు ఒకసారి ఇచ్చే ముందు చెక్ చేసుకోరు మన కస్టమర్స్. చెక్ చేసుకుని ఇస్తే ఇదంతా ఉండదనమాట. చూడండి పఫ్ హ్యాండ్ ఎంత నీట్గా వచ్చిందో, ఇలా ఉందనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతసేపు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.